హలో హాయ్ అండి అందరికీ నమస్కారం ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది అదేమిటంటే పెంచినదారులకు లైఫ్ సర్టిఫికేట్ల పేరుతో సైబర్ మోసాలు అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది ఇక లెట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఇక పింఛనుదారులు తమ వార్షిక డిజిటల్ జీవన ప్రమాణపత్ర సమర్పణలో జాగ్రత్తలు పాటించాలని కేంద్ర ప్రభుత్వ పింఛను పింఛనర్ల సంక్షేమ విభాగం సూచించింది నవంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు జరుగుతున్న డిఎల్సి క్యాంపెయిన్ ఫోర్ పాయింట్ జీరోలో భాగంగా లైఫ్ సర్టిఫికేట్ల సమర్పణ కొనసాగుతుంది ఈ ప్రక్రియలో సైబర్ మోసాలకు గురయ్యే అవకాశం ఉందని ప్రభుత్వం తెలిపింది ఇటీవల హైదరాబాద్లోని బర్కత్పురాలో నివసించే విశ్రాంత ఉద్యోగి ఇలానే సైబర్ మోసానికి గురయ్యారు లైఫ్ సర్టిఫికేట్ కోసం ఏపీకే ఫైల్ పంపించి ఇన్స్టాల్ చేయించిన సైబర్ నేరగాడు బాధితుడి ఖాతా నుంచి పన్నెండు పాయింట్ తొంభై తొమ్మిది లక్షలు కొట్టేశాడు ఈ నేపథ్యంలో పింఛనదారులు తప్పనిసరిగా పాటించాల్సిన భద్రతా సూచనలను కేంద్రం విడుదల చేసింది జీవన పత్రాన్ని అధికారిక వెబ్సైట్ పోస్టాఫీస్ యాప్ లేదా ఆధార్ ఫేస్ ఆర్డి యాప్ ద్వారా మాత్రమే సమర్పించాలి గుర్తు తెలియని ఏజెంట్లు లేదా అనధికార యాప్ల ద్వారా వ్యక్తిగత వివరాలు ఇవ్వకూడదు ఆధార్ నెంబర్ ఓటీపీ బ్యాంక్ అకౌంట్ వివరాలు పీపీఓ నెంబర్ మొబైల్ నెంబర్ను ఎప్పుడూ అపరిచితులతో పంచుకోవద్దు ప్రభుత్వ సంస్థలు ఎప్పుడూ ఫోన్ లేదా ఈమెయిల్ ద్వారా పాస్వర్డ్ ఓటీపీ బ్యాంక్ పిన్ వంటి వివరాలు అడగవు ప్రభుత్వం పేరట వచ్చే ఈమెయిల్లు మెసేజ్లను తప్పనిసరిగా ధృవీకరించుకోవాలి ఫోన్లు కంప్యూటర్లు తాజా సెక్యూరిటీ ప్యాచ్లు యాంటీవైరస్ సాఫ్ట్వేర్లతో అప్డేట్ చేయాలి లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ సమయంలో సురక్షితమైన వైఫై లేదా మొబైల్ నెట్వర్క్ ఉపయోగించండి ఏవైనా మోసపూరిత కార్యకలాపాలు గమనించినట్లయితే వెంటనే బ్యాంకుకు లేదా సైబర్ క్రైమ్ పోర్టల్కు ఫిర్యాదు చేయాలి విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగులు వార్షిక జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలి నవంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది సూపర్ సీనియర్ సిటిజన్లైతే అక్టోబర్ ఒకటి నుంచే సమర్పణకు అనుమతి ఉంది దీనిని సబ్మిట్ చేసిన తర్వాతే పెన్షన్ పంపిణీ చేసే ఏజెన్సీలు పెన్షన్ను బ్యాంక్ అకౌంట్లో వేస్తాయి లైఫ్ సర్టిఫికేట్ సమర్పించేందుకు ఆధార్ నెంబర్ మొబైల్ నంబర్ పీపీఓ నెంబర్ బ్యాంక్ అకౌంట్ నంబర్ పెన్షన్ ఇష్యూ చేసే అథారిటీ పేరు వంటి వివరాలని సిద్ధం చేసుకోవాలి పెన్షనర్లు తమ సౌలభ్యాన్ని బట్టి ఆఫ్లైన్ లేదా ఆన్లైన్ పద్ధతులను ఎంచుకోవచ్చు